Friends, welcome to our channel maata muchata. 2023 సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ 2024 సంవత్సరానికి ఆహ్వానిస్తూ అనేక మంది సినీ సెలబ్రిటీస్ న్యూ ఇయర్ వేడుకలను చాలా ఘనంగా జరుపుకున్నారు. తాజాగా అనసూయ కూడా న్యూ ఇయర్ని సెలబ్రేట్ చేసుకున్నట్టుగా తెలుస్తుంది. 2023 సంవత్సరానికి వీడ్కోలు పలుకుతూ అనసూయ భరద్వాజ్ ఓ వీడియోని పోస్ట్ చేసింది. ఎవరైనా 2023లో తన మాటల వల్ల బాధపడినట్లయితే అంటూ ఆ వీడియోని స్టార్ట్ చేసింది. తన మాటల వల్ల ఇబ్బంది పడి బాధపడిన వారందరికీ మంచిగా అయ్యిందంటూ ఇన్స్టా రీల్స్ చేసింది. ఇకపై తనతో జాగ్రత్తగా ఉండండి, లేకపోతే 2024లో అదే రిపీట్ అవుతుంది అంటూ ఆమె రీల్ చేసింది. తనతో జాగ్రత్తగా ఉండకపోతే దూల తీర్చడం ధూపం వేస్తానంటూ ఇన్స్టా రీల్ చేసింది అనసూయ. ఇన్స్టాగ్రామ్లో అనసూయ చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. తాజాగా 2023 ఇయర్ ఎండింగ్ సెలబ్రేషన్స్లో భాగంగా ఫ్యామిలీతో కలిసి యాంకర్ అనసూయ సందడి చేసింది. తనకు అన్ని ఇచ్చిన ఈ ఏడాది గ్రాండ్గా వీడ్కోలు చెప్పేసింది. తనకు మంచి అనుభవాలతో పాటు అన్ని ఇచ్చిన 2023కి thanks చెప్తూ ఆమె కొన్ని ఫోటోలను షేర్ చేసింది. ప్రస్తుతం తన ఫ్యామిలీతో కలిసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్లో పాల్గొన్న అనసూయకి సంబంధించిన ఫొటోస్ నెట్టింట వైరల్ అవుతున్నాయి. మరి మీరు కూడా ఆ ఫొటోస్ని చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.